శ్రీమాత్రే నమః. ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు మాట్లాడబోయే సబ్జెక్ట్ ఏంటంటే, మనకి శక్తిపీఠాలు ఎలా ఆవిర్భవించాయి, ఏ రకంగా దాన్ని శక్తిపీఠాలు ఏర్పడడానికి ముందు వెనక జరిగిన కొన్ని విశేషాల గురించి మనం చర్చించుకుందామండి ఈరోజు. ముఖ్యంగా శక్తిపీఠాల యొక్క ఆవిర్భావం గురించి మనం మాట్లాడుకుందాం. మొదటగా ఏంటంటే, ఇప్పుడు నన్ను కామెంట్ సెక్షన్లో సూర్య నాగులకొండ అనే ఒక వ్యక్తి నన్ను ఒక సందేహం అడిగారండి. దాని గురించి మాట్లాడుకుందాం ముందు. ఆయన సూర్య నాగులకొండ అన్న పర్సన్, ఆయనకి చిన్నప్పటి నుంచి జ్యోతిష్యం మీద బాగా ఇంట్రెస్ట్ ఉందంట. కొద్ది కాలానికి ఆయనకి కొద్ది కొద్దిగా ఇంట్రెస్ట్ తగ్గిపోతుందంట. జ్యోతిష్యం మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది. ప్లస్ ఏంటంటే అదే సమయంలో ఆయన ఏదైతే చెప్తున్నారో అవి జరగట్లేదంట. జ్యోతిష్యంలో ఆయన కొన్ని కొన్ని ఎవరికైనా ఏదైనా చెప్తే అవి ఎగ్జాక్ట్గా జరగట్లేదు, నాకు ఏదైనా మార్గం చూపించండి, ప్లస్ ఏంటంటే నాకు ఎవరైనా గురువులు ఉంటే చెప్పండి అని ఇలా కొన్ని విషయాలు అడిగారండి ఆయన. దానికి మనం మొదటగా ఏంటంటే మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ముఖ్యంగా ఎవరికైనా జ్ఞానం ఇవ్వాలన్నా, ఎవరి నుంచి జ్ఞానం తీసేయాలన్నా మెయిన్ మూల కారణం ఆ పరదే పరదేవత అమ్మవారే అండి, జగన్మాత. ఆ జగన్మాత కృప వల్ల మనందరికీ జ్ఞానం వస్తుంది. ఇప్పుడు మీరు ఈ వీడియో చూస్తున్నారంటే అది కేవలం మీకు మీరు ఆటోమేటిక్ ఆటోమేటిక్గా మీరు చూసుకున్న చూసేది కాదు, ఆవిడ యొక్క కృప మీ మీద ఉంది కాబట్టే మీరు ఈ వీడియో చూడగలుగుతున్నారు. అదే మీరు యూట్యూబ్లో ఎన్నో వీడియోలు ఉంటాయి, ఎన్నో రకాల వీడియోలు, ఎన్నెన్నో రకాల మాధ్యమాలు ఇవన్నీ ఉంటాయి. కానీ మీరు అవన్నీ క్లిక్ చేయకుండా ఓన్లీ ఈ వీడియో తీసి చూస్తున్నారు చూసారా, అది అమ్మవారి కృప ఉంది కాబట్టి. లేదంటే ఏ పాటల వీడియోలో ఏయో డ్యాన్స్ సంథింగ్ ఏయో ఉంటాయి, వాటి జోలికి వెళ్ళి వాటిని చూస్తారు. అలాగే ఈ రోజుని ఒక వ్యక్తికి జ్ఞానం ఇవ్వాలంటే, జ్ఞానం ఆ వ్యక్తి నుండి తీసేయాలన్నా, ఆ వ్యక్తి యొక్క అజ్ఞానంలోకి వెళ్ళాలన్నా కేవలం అమ్మవారి కృప ఉంటేనే జరిగిద్దండి. ఇప్పుడు సూర్య గారు, మీరు నాకు తెలిసి చిన్నప్పటి నుంచి ఈ జ్యోతిష్యం మీద మీకు బాగా ఇంట్రెస్ట్ ఉందని చెప్పారు. కరెక్టే, నేను కాదనట్లేదు. కాకపోతే ఏంటంటే ముఖ్యంగా నేను చెప్పేది, మీకు అంత ఇంట్రెస్ట్ కలగట్లేదు, క్రమేపీ కొంచెం తగ్గిపోతుంది అని ఏవో చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీ వయసు పద్దెనిమిది సంవత్సరాలు అని చెప్పారు మీరు. దా ఈ వయసులో మీకుండే బయట ఇప్పుడు ఈ యొక్క లోకంలో ఉండే పరిస్థితుల వల్ల భక్తిభావం తగ్గి నెమ్మది నెమ్మదిగా భక్తి సన్నగిల్లి మీకు దాని మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుందని నేను అనుకుంటున్నాను. లేదా అమ్మవారు మీ మీద వేరే ఏదైనా మీకు మార్గం చూపించి ఉండొచ్చు, నేను కాదనట్లేదు. కాకపోతే అంటే మీరు మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్పేది ఏంటంటే, మీరు పౌరోహిత్యం ఆస్ట్రాలజీ మీద మీరు వెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి మీరు ముందుగా ఆస్ట్రాలజీ నేర్చుకోండి. ఆస్ట్రాలజీకి సంబంధించిన మార్గంలోకి మీరు వెళ్ళండి. వెళ్ళే ముందు ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళి మీరు అభిషేకం చేయించుకుని మీ విన్నపం సంకల్పం ద్వారా ఆయనకి తెలియచేయండి. అందరికీ గురువు ఎవరండి? ఈశ్వరుడే కదండి. అందువల్ల ఏంటంటే మీరు ఈశ్వరుడికి తెలియచేయండి, మీ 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 కోరికను తెలియచేసి అభిషేకం చేయించుకుని తర్వాత మీరు మంచిగా ఆస్ట్రాలజీ సంబంధించిన విద్యను నేర్చుకోండి. ఆ నేర్చుకుంటూ ఉన్న క్రమంలోనే ఒక దేవతను ఆరాధన చేయండి. ఈ ఈ దేవత ఆరాధన ఎందుకంటున్నానంటే, మీరు ఏదైనా ఎవరికైనా చెప్పాలనుకోండి, మీకు ఆస్ట్రాలజీ ప్రకారం ఒక సెవెంటీ ఫిఫ్టీ పర్సెంట్ జరిగిందనుకోండి, ఇంకో ఇంకొక థర్టీ పర్సెంట్ అమ్మవారు మీకు మంచి చేయిస్తుంది అనమాట. మీరు చెప్పింది జరుగుతుంది. ఎందుకంటే ఈ మంత్ర సాధన చేయడం వల్ల మీకు వాక్శుద్ధి వస్తుంది. వాక్శుద్ధి అంటే ఇప్పుడు అమ్మవారిని ఉపాసించడం ద్వారా ఇప్పుడు మీరు పలానా ఒక వ్యక్తి జాతకం కానీ సంథింగ్ ఏదైనా చెప్పాలనుకున్నప్పుడు ఆ ఆ వ్యక్తి జాతకం ప్రకారం ఉన్నట్టు మీరు యాజ్ it is అలా చెప్పాలంటే అమ్మవారి కృప ఉంటేనే మీరు చెప్పగలరు. దానికి తోడు మీ మీ సాధనా దేవత అండ ఉన్నప్పుడు ఇంకా మీరు ముందుకెళ్తారు. హండ్రెడ్ పర్సెంట్కి నైంటీ నైన్ పర్సెంట్ మీరు కరెక్ట్గా చెప్పగలరు. ఇందులోని మీకు ఈ ఆస్ట్రాలజీలోని కొంతమంది దేవతలు ఉన్నారు. అవి ఎవరంటే చెప్పడానికి దీపదుర్గా సాధన, వారాహి, స్వప్న వారాహి, ఇలా ఉన్నాయి కొన్ని సాధనలు ఉన్నాయి. ఆ సాధనలో మీకు ఒక ఒక దేవత మంత్రం తీసుకుని మంచి గురువు దగ్గర ఆ సాధన చేస్తూ మీరు ఆస్ట్రాలజీ మీకు ఇష్టమని అంటున్నారు కాబట్టి, మీకు అదే ఇంట్రెస్ట్ ఉందంటున్నారు కాబట్టి ఆ రూట్లోకి మీరు వెళ్ళి మీరు అనుకున్నట్టు మీరు విజయాన్ని సాధించవచ్చు. ఈ మార్గంలో మీరు ముందుకు వెళ్ళిపోవచ్చు. కానీ ఎంత చేసినా ఆ దైవం యొక్క అనుగ్రహం ఉంటేనే మీకు జరుగుతుంది. ఆ దైవం యొక్క కృప మీ మీద ఉన్నప్పుడే మీకు హండ్రెడ్ పర్సెంట్కి నైంటీ పర్సెంట్ మీరు కరెక్ట్గా చెప్పగలరు. మంత్ర సాధన చేయండి, మంత్రదీక్ష తీసుకుని మంత్ర సాధనలోకి వెళ్ళి అట్ ఏ టైంలో పౌ ఆస్ట్రాలజీ నేర్చుకోండి, మంత్ర సాధన చేయండి. ఈ వీటన్నిటికంటే ముందు మీకు మీ వయసు కొంచెం చిన్నది కాబట్టి మీకు కొంచెం అవగాహన రావడానికి ఈ డివైన్ వే, ఈ భక్తి మార్గంలో కొంతకాలం కొనసాగండి. ముందు కొంత కొంతకాలం కొనసాగి ఈ ఇదే నిర్ణయాన్ని కంటిన్యూ చేసుకోండి. ఇంకా దైవానికి దగ్గరగా ఉండండి. మీరు దైవానికి దగ్గరగా ఎప్పుడైతే ఉంటారో ఆటోమేటిక్గా మీకు దేవుడి యొక్క ఆ దైవం యొక్క ఆశీస్సులు మీ మీద ఉంటాయి, మీకు మంచి జరిగిద్ది. మీకు వెతకండి, గురువు గురించి వెతకండి. మీరు ఒక one year one one and half year ఈశ్వరుడికి మీరు సంకల్పం చెప్పుకొని నాకు మంచి గురువుని ఇవ్వండి అని వెతకండి, కష్టపడండి. కష్టపడితే మీకు తప్పకుండా గురువు దొరుకుతాడు. దొరకలేని పక్షంలో ఆ ఈశ్వరుడే మీకు దారి చూపిస్తాడు, అంతే కదండి. ఇప్పుడు మనం విషయానికి వస్తే ఇప్పుడు మనం శక్తిపీఠాల గురించి మాట్లాడుకుంటున్నాం కదండి. శక్తిపీఠాల గురించి మాట్లాడుకోవడానికి ముందు నేను ఒక సందేహం చెప్పాను కదా, అదేవిధంగా మీకు ఏమైనా సందేహాలు ఉంటే మీరు నన్ను అడగండి కామెంట్ రూపంలో, నేను మీకు చెప్తాను. ఇప్పుడు శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయంటే, ఫస్ట్ మీకు ఆ ఏర్పడడానికి ముందు ఒక కథ జరిగింది. నాకు తెలిసి ఈ స్టోరీ ఎవరికి తెలిసి ఉండదు, నేను చెప్తున్నాను. అదేంటంటే, ఒకానొక రోజు పార్వతీ పరమేశ్వరులు, పార్వతీ కాదావిడ ద్రాక్షాయణి, పరమశివుడు ద్రాక్షాయణి, దక్షుడు దక్షుడు యొక్క కుమార్తె దాక్షాయణి సతీదేవి, ఇద్దరు ఆకాశంలో పుష్పక విమానం మీద అలా విహరిస్తున్న సమయంలోని భూ భూమండలం మీద, ఈ భూమి మీద రాములు వారు అప్పుడే తన భార్య అయినటువంటి తల్లిని సీతాదేవిని రావణాసురుడు తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోయిన సమయంలో ఆయన బాధపడతా ఉన్నాడు. కింద కూర్చుని బాధపడతా ఉన్న సమయంలో అప్పుడు సీ సతీదేవి చూసి పరమేశ్వరుడితో అన్నది, ఇది రాముల వారు బా దేవుడు అని అంటున్నారు మీరు, ఆయన గొప్ప వ్యక్తి అంటున్నారు, ఆయనే భగవంతుడు అంటున్నారు, ఇవన్నీ ఆయన గురించి గొప్పగా చెప్తున్నారు, ఆయనకు అన్నీ తెలుసు అంటున్నారు. ఇదేంటిది సీతాదేవిని రావణాసురుడు తీసుకెళ్ళిపోయిన సంగతి మీకు తెలుసు, నాకు తెలుసు, మీరు ఈయన దేవుడు, ఈయన గొప్ప వ్యక్తి, మహానుభావుడు అని చెప్పినప్పుడు మరి ఆయనకి తెలియకపోవడం ఏముంది? అంత ఎందుకు మరి తెలిస్తే మరి ఎలా ఏడాడో కదా, ఇలాగా డైరెక్ట్ వెళ్ళి సీతాదేవినే తీసుకొచ్చుకుంటాడు కదా, ఆయన తెలియకే ఎలాగ కింద బాధపడుతున్నాడు అని చెప్పి సీతాదే సతీదేవి పరమేశ్వరుడితో అంటే, పరమేశ్వరుడు ఏమన్నాడు, లేదు సతీ, మీరు నువ్వు త్వర నువ్వు పొరపడుతున్నావు, ఆయనకు అన్నీ తెలుసు, ఆయన ఆయన లీలలు చాలా అద్భుతం, ఆయనకు అన్నీ తెలిసే ఆయన బాధపడి ఇది ఇంత ఇబ్బంది పడుతున్నాడు, ఆయనకు అన్నీ తెలుసు అంటే, లేదు నేను ఒకసారి నేను వెళ్ళి కనుక్కుంటాను, నేను పరీక్షించి వస్తానని ఆవిడ వెంటనే పుష్పక విమానం నుంచి భూదే భూమి మీదకి వచ్చి సీతాదేవిలాగే ఆవిడ సతీదేవి మారి రాముడి దగ్గర చెట్టు కింద కూర్చుని బాధపడుతున్న రాముడి దగ్గరికి వెళ్ళి, రామ ఎందుకు అంతలా బాధపడుతున్నావు, నేను పువ్వుల కోసం అని చెప్పి నేను అరణ్యంలోకి వెళ్ళాను, ఈ మాత్రం దానికి ఇంతలా బాధపడాల్సిన పని ఉంది, కొంచెం లేట్ అయింది అంతే కదా, ఎందుకు అంతలా బాధపడుతున్నావు అని చెప్పాను. కానీ రాములు వారు వెంటనే తలెత్తి చూసి, అమ్మ దాక్షాయిని సతీదేవి, నువ్వు ఇక్కడికి రాకూడదమ్మా, ఈ స్థలంలోకి దయచేసి వెళ్ళిపో అమ్మా అని చెప్పి అనగానే వెంటనే సతీదేవి కొంచెం ఏమంటారు నర్వస్ ఫీల్ అవ్వి వెంటనే పుష్పక విమానం దగ్గరికి వెళ్ళిపోయి పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఇలా అంటుందన్నమాట. ఏమనంటే, ఈశ్వర మీరు అన్నది కరెక్టే, ఆయనకు అన్నీ తెలుసు, ఆయనే బాధపడుతున్నాడు అని చెప్పి అనగానే నేనే పొరపడ్డాను నేను అని చెప్పి ఈశ్వరుడితో అనగానే, అవును ఆయనే జగన్నాటక సూత్రధారి అయినా ఆయనకు అన్నీ తెలుసు, ఆయన లీలలు నీకు తెలీదు, ఆయన లీలలు ఆయన యొక్క ఏమంటారు ఆయన యొక్క మాయ మనకి తెలియదు, ఆయనే భగవంతుడు. సరే ఇది ఇదంతా బాగానే ఉంది, కానీ ఇప్పుడు నువ్వు చిన్న తప్పు చేసావు, నువ్వు మిస్టేక్ చేసావు. అదేంటంటే నేను నాకు నేను ఎంతో గౌరవంగా భావించే తల్లిగా భావించే సీతాదేవి యొక్క నువ్వు రూపంలోకి నువ్వు రాముల వారు ముందుకెళ్ళి నువ్వు కనిపించావు కదా, ఇప్పుడు నువ్వు నాకు తల్లితో సమానం, నేను నీతో <clears throat> సంసార సాంగత్యం నేను నీతో చెయ్యను అని చెప్పి అనగానే వెంటనే సతీదేవి ఎంతో బాధపడుతూ మనం వాళ్ళ కైలాసానికి వెళ్ళిపోతారనమాట. వాళ్ళ యొక్క సంసారం నిస్సారంగా జరుగుతుంది. ఆ సమయంలో ఒకరోజు బయట కోలాహలంగా ఉంటే మొత్తం బయటగా హడావడి ఎక్కువగా ఉంది. ఏంటి బయట ఏం జరుగుతుందని చెప్పి సతీదేవి బయటికి వెళ్ళి గణాన్ని అడిగితే ఏమన్నారంటే వారు, దక్షుడు మీ నాన్నగారు అక్కడ యజ్ఞం చేస్తున్నారు, మహాయజ్ఞం చేస్తున్నారు, అందుకని దేవతలందరూ ప్రయాణమై వెళ్తున్నారు అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు అదే మొక్క తీసుకుని అదే మాట తీసుకుని పరమేశ్వరుడి దగ్గరికి వచ్చి, నేను వెళ్తాను పరమేశ్వర, నేను మా నాన్న అక్కడ యజ్ఞం చేస్తున్నారు, మనం వెళ్దాం, మన ఇద్దరు వెళ్దాం అంటే నేను రాను, మనకి పిలవనే పిలవలేనటువంటి క్రతువుకి మనం వెళ్ళకూడదు, మనల్ని పిలవలేదు కదా, మీ తండ్రి నన్ను కావాలని ఇన్విట్ దీన్ని ఏమంటారు ఇన్విటేషన్ ఇవ్వకుండా అంటే పిలుపు ఇవ్వకుండా ఆయన చేస్తున్నారు, నన్ను అవమానించడానికే చేస్తున్నాడు ఆయన, అందువల్ల మనం మనం వెళ్ళొద్దు అని చెప్పి పరమేశ్వరుడు సీతాదేవికి సీతాదేవి అంటున్నాను చూడండి సతీదేవికి చెప్తాడనమాట. సతీదేవి చెప్పగానే లేదు నేను వెళ్తాను, ఎలాగైనా వెళ్తాను అని చెప్పేసి సతీదేవి వెళ్తుంది తండ్రి దగ్గరికి. తండ్రి దగ్గరికి వెళ్ళగానే తండ్రి సతీదేవిని చూడగానే ద్రాక్షాయణిని చూడగానే ఎంతో కోపంతో, నువ్వెందుకు వచ్చావు, నేను నిన్ను పిలవలేదు కదా, శ్మశ నీ మీ ఆయన శ్మశానవాసి శ్మశానంలో తిరుగుతుంటాడు, ఆ బూడిద రాసుకుంటాడు, అలాంటి దాన్ని నిన్ను మీ ఆయన్ని పిలవలేని దానికి ఎందుకు వచ్చావని ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చిన మాటలన్నీ మాట్లాడేసరికి సతీదేవికి ఎంతో కోపం వచ్చి, నువ్వు మూర్ఖుడు, నువ్వు నువ్వు ఇంకా మారవు, నువ్వు నువ్వు ఇంక మారాలంటే ఇంక అవ్వదు, నేనే ఈ నీ వల్ల పుట్టిన ఈ శరీరాన్నే నేను వదిలేసి నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి కోపమించి ఆవిడ ఆలోచించుకుని మనసులో, ఎలాగా నా నా భర్త ఈ శరీరంతో ఉంటే నాకు మా మా మధ్యన కొంచెం ఇబ్బందిగా ఉంది కదా, నేను ఈ శరీరాన్ని విడిచిపెట్టేస్తానని అనుకుని సతీదేవి అనుకుని వెంటనే యోగాగ్ని రగిల్చి అగ్నిలోకి ఆవిడ ప్రవేశం చేసేస్తుంది. ప్రవేశం చేసేగానే వెంటనే అక్కడున్న సతీ సతీదేవితో కూడా వెళ్ళిన గణాలు ఉంటాయి కదా, ఆ గణాలు వెళ్ళి పరమేశ్వరుడితో ఎలాగా తండ్రి ఎలాగా అమ్మ అందులోకి యోగాగ్ని రగిల్చి దాంట్లోకి వెళ్ళిపోయింది అని చెప్పాను. కానీ పరమశివుడు ఎంతో కోపంతో తన జటలో తన తలలోంచి ఒక జట వెంట్రుక తీసి కింద పడేయగానే వెంటనే భయంకరమైన ఆకారం బయటకు వచ్చి వీరభద్రుడు ఆకారం అవతారం బయటకు వచ్చింది. బయటకు వచ్చిన వెంటనే పరమేశ్వరుడితో ఉంటుందన్నమాట, తండ్రి నేను ఏం చేయను, నన్ను ఎందుకు పిలిచారు అని అనగానే పరమేశ్వరుడు ఏమంటాడంటే, మీ తల్లిని ఇలాగా దక్ష యజ్ఞానికి వెళ్ళినప్పుడు ఆవిడ దక్షుడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి దూషించడం వల్ల ఆవిడ ఎలా చేసుకుందని చెప్పి చెప్పేగానే వెంటనే ఎంతో కోపంతో రగిలిపోయి వీరభద్రుడు అక్కడికి వెళ్ళి మొత్తం అందరినీ సంహరించేస్తాడు. సంహరించేసినప్పుడు అక్కడ భయంకరమైన యుద్ధం జరుగుతుంది. ఇంకా అటువంటి యుద్ధంలో దక్షుడు తల నరికేస్తాడు, తల తల ఊడిపోతుంది. మొత్తం దేవతలందరినీ ఇబ్బంది పెట్టేస్తాడు. ఇబ్బంది పెట్టేసినప్పుడు చివరికి శివుడు వచ్చి అప్పుడు సతీదేవి యొక్క బాడీని తీసుకుని ఎంతో బాధతో భయంకరమైన నృత్యం చేస్తాడు ఆయన పరమేశ్వరుడు. నృత్యం చేసినప్పుడు ఆ యొక్క నృత్యానికి మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది అనమాట. మొత్తం ప్రపంచం అంతా అల్లకల్లోలం అయిపోతుంటే అప్పుడు ఇక బ్రహ్మ బ్రహ్మాది దేవతలు అందరూ వచ్చి విష్ణు విష్ణుమూర్తిని అడుగుతారనమాట. అప్పుడు ఆ తాండవం ఆపకపోతే మనం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పగానే అప్పుడు వెంటనే విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో సతీదేవి యొక్క బా శరీర భాగాల్ని ఖండఖండాలు చేసేస్తాడనమాట. చేసేగానే అప్పుడు అమ్మవారి యొక్క శరీర భాగాలు పద్దెనిమిది ప్రదేశాల్లో పడినాయి. పద్దెనిమిది ప్రదేశాల్లో పడినప్పుడు వచ్చినవన్నీనే అష్టాదశ శక్తి పీఠాలు అనమాట. ఇప్పుడు ఏంటంటే అప్పుడు శివుడు చూసుకుని ఓహో ఇదంతా మాయా అని చెప్పి తెలుసుకుని ప్రశా ఆయన కొంచెం ప్రశాంతం అవుతాడనమాట. ఆ సమయంలో విష్ణుమూర్తి ఎప్పుడైతే పద్దెనిమిది ఖండఖండాలు చేసేసి మొత్తం భూమి మీద పడి పడే విధంగా చేసేస్తాడో అప్పుడు మనకి పద్దెనిమిది శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. కొంతమంది ఏమంటారంటే యాభై నాలుగు అని కొంతమంది అంటారు, కొంతమంది అయితే నూట పద్దెనిమిది అని అంటారు. కానీ ఏంటంటే మనకి ఆదిశంకరాచార్యులు చెప్పిన ప్రకారం మనకు పద్దెనిమిది శక్తిపీఠాలకే లెక్కలోకి వచ్చినాయి అనమాట. ఆ పద్దెనిమిది శక్తిపీఠాల్లో కూడా ఆయన శ్రీచక్రాన్ని ప్రతిష్టాపన చేసి అక్కడ అమ్మవారిని ఆవాహన చేశారండి. ఈ విధంగా అష్టాదశ శక్తిపీఠాలు అంటే పద్దెనిమిది శక్తిపీఠాలు ఏర్పడడం జరిగింది. ఈ పద్దెనిమిది శక్తిపీఠాల్లో ఎంతో శక్తివంతమైనటువంటి పూజలు చేస్తూ ఉంటారు. నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయి. అక్కడ అమ్మవారి యొక్క శక్తి నిత్యము అక్కడ ప్రసరం అవుతూనే ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా ఈ పద్దెనిమిది పీఠాల్లో మన ఆంధ్ర తెలంగాణ ప్రాంతాల్లో ఐదు పీఠాలు ఉన్నాయి. మిగిలినవి విడిగా వేరే వేరే ప్రాంతాల్లో ఉన్నాయి. మన ఆంధ్రాలో ఉన్న వాళ్ళు, మన ఆంధ్ర తెలంగాణలో ఉన్న వాళ్ళు దర్శించుకోవచ్చు అనమాట. మనం అష్టాదశ శక్తి పీఠాలు మనం ఎప్పుడైతే మనం దర్శిస్తామో అమ్మవారిని పూర్తిగా పూర్తిగా అమ్మవారిని చూసినట్టే అనమాట. పూర్తిగా అమ్మవారి రూపాన్ని దర్శించినట్టు దర్శించినట్టు అని చెప్పి మన పురాణాలు చెప్తున్నాయి. ఈ విధంగా మనకి అష్టాదశ శక్తిపీఠాలు ఏర్పడ్డాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ మనకి ఈ ఈ పద్దెనిమిది పీఠాలే ముఖ్యం. మిగిలిన ప్రదేశాల్లో పడ్డాయి కానీ అమ్మవారి ప్రథమ అంగాలు ఈ పద్దెనిమిది పీఠాలే. విడివిడిగా పడ్డాయి ఏంటంటే చిన్న చిన్న అంగాలు పడ్డాయి. కానీ ముఖ్యంగా మనకి ఆదిశంకరాచార్యులు మనల్ని ప్రతిష్ట మన మనకి ఇక్కడ ప్రతిష్టాపన చేసిన ఈ శక్తిపీఠాలకే మనకి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. దయచేసి గమనించండి. మీరు అందరూ వెళ్ళొచ్చు. దగ్గరలో మనకు దగ్గరలో ఏవైతే ఉన్నాయో ఆ శక్తిపీఠాలను దర్శించవచ్చు. అదే దూరం అయితే మనం వెళ్ళలేకపోవచ్చు, కానీ మన దగ్గరలో ఉన్నాయి మనం దర్శించే ప్రయత్నం మనం చేయొచ్చు. అమ్మవారి అనుగ్రహం మనకి ఎప్పుడు ఎల్లప్పుడూ మన మీదే ఉంటుంది. పరమేశ్వర అర్పణమస్తు.